ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనామ సప్తాహం హరిహర దేవాలయంలో గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతిరోజు, అంటే ఏడు రోజులు ఈ మహత్తరమైన కార్యక్రమం జరుగుతున్నది మన అనంతపురం నందు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ రాముల వారి కృప మన కుటుంబానికి, యావత్ ప్రపంచానికి ఉండాలని శుభ సందర్ సంకల్పంతో ఈ కార్యక్రమాల్ని చేస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ. జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ
రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 శ్రీరామ జయ రామ
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ
జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.